హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే తిరుమల వెళ్ళాలనుకుంటున్నారో లేదా మొట్టమొదటిసారి ఎవరైతే వెళ్తున్నారో అలాంటి వారికైతే ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. మెయిన్గా ఏంటంటే తిరుమల వెళ్ళాలనుకునేవారు మనము రెండు రకాలుగా అయితే మనం టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఒకటి ఆన్లైన్లో, ఒకటి ఆఫ్లైన్లో. ఆన్లైన్లో మీరు టికెట్ తీసుకోవాలనుకుంటే ఒక్కరికి 300 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆఫ్లైన్లో మీరు కనుక తీసుకోవాలనుకుంటే ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం అయితే లేదనమాట. అవి ఫ్రీగా ఇస్తారనమాట. మనకు ఆఫ్లైన్లో టికెట్స్ ఎక్కడ దొరుకుతాయంటే మనకు శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్లో మనకు ఫ్రీగా అయితే మనకు టికెట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటికి ఎలాంటి ఒక్క రూపాయి కూడా తీసుకోరనమాట. వాటిని SSD tokens అంటారు, స్లాటెడ్ దర్శన్ టోకెన్స్ అంటారు. తెలుగులో అయితే సర్వదర్శనం టోకెన్స్ అయితే అంటారనమాట. అవి మనకు అక్కడ ఆఫ్లైన్లో అయితే ఇస్తారు. బట్ వీటికి టైమింగ్ అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వారు ఏ టైం స్లాట్ ఇస్తారో ఆ టైం స్లాట్స్కు మాత్రమే మనం వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. బట్ మనం ఆన్లైన్లో తీసుకున్నాం అనుకోండి, మనం ఇష్టమున్న టైంకి అయితే వెళ్ళొచ్చు. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా మీరు 300 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇంకోటి ఏంటంటే మనము ఆన్లైన్లో ఎప్పుడంటే అప్పుడు బుక్ చేసుకోవడానికి రాదనమాట. వీటికి ఒక టైమింగ్ అయితే ఉంటుంది. టైమింగ్ మెయిన్గా ఏంటంటే ప్రతి నెల 24వ తారీఖు రోజున మనకు ఈ అంటే 2 నెలల ముందే మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మే నెల కాబట్టి ఆగస్టుకు సంబంధించి టికెట్స్ అయితే రిలీజ్ అయితే అయినాయి అనమాట, మే 24వ తారీఖు అనమాట. అదేవిధంగా మీరు ఆగస్టు సెప్టెంబర్కు సంబంధించి జూన్లో రిలీజ్ అయితే అవుతాయి అన్నమాట. ఈ విధంగా ప్రతి నెల 24 తారీఖు రోజున 10 గంటలకైతే ఈ ఆన్లైన్లో ఎవరైతే టికెట్స్ తీసుకుంటున్నారో వారికి 24 తారీఖు 10 గంటలకైతే ఆన్లైన్లో ఓపెన్ అవుతాయి అన్నమాట. అయితే దీనికి ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకున్న, ఆఫ్లైన్లో తీసుకోవాలనుకున్నా కానీ ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అయితే అవసరమైతే అవుతుంది. అదేవిధంగా ఆధార్ కార్డు పైన పూర్తి డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా క్లియర్ కట్గా ఉండాలన్నమాట, అది గుర్తుంచుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు ఆన్లైన్లో మీరు మీ యొక్క ఆధార్ నెంబరు కరెక్ట్గా టైప్ చేయండి. ఎందుకంటే ఒకవేళ ఒక్క నెంబర్ తప్పు ఉన్నా కానీ మీ యొక్క టికెట్ అనేది రిజెక్ట్ అయితే అవుతుంది. టికెట్ అయితే జనరేట్ అవుతుంది, బట్ అక్కడ మీకు స్కాన్ చేస్తారు కదా, అక్కడ మనకు దర్శనం చేసుకునే టైంలో అక్కడ రిజెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు నెంబర్ అయితే కరెక్ట్ టైప్ చేయండి. స్పెల్లింగ్ మన నేమ్ స్పెల్లింగ్ కొంచెం మిస్టేక్ అయినా కానీ ఏం పర్వాలేదు, కానీ ఆధార్ నెంబర్ అయితే మీరు కరెక్ట్ అయితే టైప్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఆఫ్లైన్లో తీసుకోవాలనుకుంటే మీకు అక్కడ మీరు మీ యొక్క ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళు మీకు టికెట్ అయితే ఇస్తారనమాట. మీరు అది గుర్తుంచుకోండి. అది కూడా శ్రీనివాసం భూదేవి కాంప్లెక్స్, అదేవిధంగా విష్ణు నివాసంలో అయితే ఇస్తుంటారు. అది కూడా మీరు గుర్తుంచుకోండి. ఒకప్పుడు ఉదయం 2 గంటలకు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడైతే 9 గంటలకైతే, నైట్ 9 గంటలకంటే ఒక రోజు ముందుగానే మనకు టికెట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా మీరు గుర్తుంచుకోండి. ఇంకేమైనా డౌట్ కనుక ఉంటే కింద మాకు కామెంట్ అయితే తెలియజేయండి, వాటికి రిప్లై ఇచ్చేటానికైతే మేము ప్రయత్నం అయితే చేస్తాం.